అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. మీకు రైతు దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఒక మంచి సైట్ వచ్చిందండి. డాంబర్ రోడ్ ఫేసింగ్, అలాగే మట్టి రోడ్డు, రెండు రోడ్లు ఉంటాయి. తక్కువ ధరలో ఉందండి రేటు. జస్ట్ మనకు 29 లక్షలకి ఎకరం అండి. డాంబర్ రోడ్డు బిట్టు. ఒక బావి ఉంది, ఒక మామిడి చెట్టు ఉంటుంది. ఎక్స్టెంట్ సూపర్ ఉందండి. 17 ఎకరాల.
Audio Jungle.
మొత్తం 17 ఎకరాల సైట్ ఇది. ఇందులో కొంతవరకు రిజిస్ట్రేషన్ అయిందండి. సగం రిజిస్ట్రేషన్, సగం అగ్రిమెంట్లో ఉంది. అంటే పట్టాదారుల దగ్గర నుంచి మనకి ఇప్పుడు ఇది అమ్మకానికి ఉంది. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, నార్త్ వచ్చేసి డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఈ వెస్ట్ వచ్చేసి మట్టి రోడ్ ఉంటుందండి. కంప్లీట్గా ఏంటంటే ప్లెయిన్ ల్యాండ్ మొత్తం. మనం ఒక డిటీసీపీ లేఅవుట్ అయినా, ఫామ్ ల్యాండ్ వెంచర్ అయినా, లేదంటే ఏదైనా ఇండస్ట్రియల్ పర్పస్ అయినా, లేదంటే కంప్లీట్గా ఏదైనా తోట పెట్టుకోవడానికైనా, కల్టివేషన్కైనా చాలా అంటే చాలా ఉపయోగకరంగానే ఉంటుంది. అంత బాగుంది సైటు. జనగామ జిల్లా నుంచి వచ్చేసి 14-15 కిలోమీటర్లు ఉంటుంది. విలేజ్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ ఎంతో ఉంటుంది. 17 ఎకరాల సైట్ ఇది. కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి ఇది. ఒక బావి ఉంది, ఇందులో పెద్ద మామిడి చెట్టు కూడా ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 700 నుంచి 800 ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది పిచ్చి మొక్కలు ఉంది కాబట్టి మనకు కొంచెం అట్లా కనబడుతుంది, కానీ సైట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కల తోటలు ప్లస్ కల్టివేషన్ పొలాలు హైదరాబాద్ నుంచి వచ్చి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళే ఉన్నారండి. ఇది మనకు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చిందంతా మనకు మట్టి రోడ్డు, అది కూడా మట్టి రోడ్ ఫేసింగ్ కూడా మనకు వర్తిస్తుంది. ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్. మనకు నాలుగు మూలలు ఉంటుందండి మంచిగా సమానంగా. సైట్ అయితే చాలా బాగుంది. ఇది ఏంటంటే కొంచెము ఇప్పుడు ప్రజెంట్ సగం కల్టివేషన్లో ఉంది, సగం ఏమో బీడు ఉంది. కంచెలాగా అంటే మొత్తం కంచెలాగా ఏం కాదు, కొంచెం వర్క్ చేసుకుంటే మొత్తం మనకు కల్టివేషన్లోకి వచ్చేస్తుంది. సగం పొలం కూడా ఉందండి. ఇందులో బావి ఫుల్ వాటరు, ఒక పెద్ద మామిడి చెట్టు కూడా ఉంది. అది కనబడేది మామిడి చెట్టు. అది మనకు 100 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక కిలోమీటర్ వస్తుందండి. విలేజ్ నుంచి కిలోమీటర్ లోపే వస్తుంది. రెండు విలేజ్లకు అంటే సేమ్ డిస్టెన్స్ ఉంటుంది, రెండు విలేజ్లకు మధ్యలో ఉంటుంది అన్నట్టు. టైటిల్ పరంగా క్లియర్ అండి. మనకు రోడ్ ఫేసింగ్ చాలా ఉంది కాబట్టి మనం 2 2 3 3 4 4 ఎకరాలు కూడా మనకు బిట్ల వైజ్ చేసుకొని కూడా ట్రేడింగ్ చేసుకోవచ్చు, అంటే మనం బిజినెస్ చేసుకోవచ్చు. అంత బాగుంది.
Audio Jungle.